Hi friends, welcome back to YouTube channel. ఈ వీడియో దుర్గామాత దగ్గర అన్నదాన కార్యక్రమం. అమ్మవారికి అన్నపూర్ణాదేవి రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. ఈ సంవత్సరం దుర్గామాతకి అమ్మవారికి మూడో రోజునే అన్నదాన కార్యక్రమం వచ్చింది. దుర్గామాత 11 రోజులలో భాగంగా ప్రతిరోజు ఒక అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. అన్నదానం కార్యక్రమం వంటలు రెడీ చేస్తున్నారు స్వాములు, భక్తులు. మాలధారణ ధరించినటువంటి స్వాములు జపమాలలు వేసుకోవడం జరిగింది. ప్రతిరోజు స్వాములు జపమాల వేసుకుంటారు. అమ్మవారి దగ్గర అన్నదాన కార్యక్రమానికి 5వ సంవత్సరం దుర్గాదేవి ఉత్సవాల భాగంగా స్నేహ యువజన మండలి క్లబ్ చందుపట్లలో అన్నదాన దాతగా కొరివి వెంకన్న సంధ్య గారు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది ఫ్రెండ్స్, చూడండి చివరి దాకా.
పెరుగు వచ్చింది. ఉంటారు, సాంబార్ కూడా వేయి.
ఎందుకంటే ఇలా
ముందర పో, సామాన్ అంతా ముందర పో.
జై మాతా.
జై జై మాతా.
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 జై దుర్గా.
జై జై దుర్గా.
జై మాతా. జై మాతా. జై దుర్గా. జై దుర్గా మాతాకి.
జై.
జై అన్నపూర్ణ దేవికి.
జై.
జై అన్నపూర్ణ దేవికి.
జై.
గాయత్రి మాతాకి.
జై.
జగన్ జననికి.
జై.
జై దుర్గా మాతాకి. శ్రీ అన్నపూర్ణ దేవికి.
జై.
జై అన్నపూర్ణ దేవికి.
జై.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా.
జై మాతా.
జై జై మాతా.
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 జై దుర్గా.
జై జై దుర్గా.
జై మాతా.
జై జై మాతా.
జై మాతా. జై దుర్గా. జై దుర్గా. జై మాతా. జై మాతా.
జై దుర్గా, జై దుర్గా. శ్రీ అన్నపూర్ణాదేవికి, అన్నదాన ప్రభుకి జై, అన్నదాన ప్రభుకి.
అమ్మవారికి అన్నప్రసాద దాతకు ఉన్నటువంటి వారి చేత అమ్మవారికి నైవేద్యంగా వంటలు వండినవి ప్రతి ఒక్కటి ఒక ఆకులో పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాతకి అమ్మవారి దగ్గర నుంచి ఈ అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది. అన్నప్రసాదం చేసేటువంటి దాత తన ఫ్యామిలీతో అందరికీ మొదటగా అన్నప్రసాదం పెట్టి తర్వాతకి వాళ్ళు చివరిలో తింటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చివరి దాకా చూడండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి.
తిన్నవాళ్ళు అలా ట్రాక్టర్ ఉంటుంది, ఆ ట్రాక్టర్లో మాత్రమే వేయాలి, ఎవరు కూడా పక్కన వేయకూడదు. తిన్న తర్వాత ప్లేట్లని గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉన్నది, ఆ ట్రాక్టర్లో మాత్రమే వేయాలి, ఎవరు కూడా పక్కన వేయవద్దు, గ్లాసులతో సహా లైన్లో వెళ్ళాలి అందరూ.
జనసందోహం ఎక్కువగా ఉండడం వల్ల పబ్లిక్ ఒకరి తర్వాత ఒకరు తినడం జరిగింది. చాలా చక్కగా జరిగింది ప్రోగ్రాం. స్వాములు, కమిటీ సభ్యులు అందరూ దగ్గర ఉండి వంట కార్యక్రమం ఎలా జరుగుతుంది, అన్నప్రసాద కార్యక్రమం ఎలా జరుగుతుందో చూడడం జరిగింది ఫ్రెండ్స్.
లేవు. ఒక పని.
అమ్మలగన్న అమ్మ కనకదుర్గమ్మ అన్నప్రసాద కార్యక్రమం ముగిసింది ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది, మీ దగ్గర అన్నదానం ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో చెప్పండి.